హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. మనం ఎంత భక్తి శ్రద్ధలతో పూజను చేసుకుంటామో అంతే శ్రద్ధతో పూజ దగ్గర పెట్టిన సామాన్లు కూడా సర్దుకోవాలి కదా. ఈ కార్తీక మాసంలో మా ఇంట్లో త్రిమూర్తుల మేళ అలాగే మణిద్వీప వర్ణన పూజ చాలా బాగా జరిగిందండి. పూజ దగ్గర పెట్టిన సామాన్లన్నింటినీ క్లీన్ చేసుకుంటున్నాము. ఇక్కడ ఈ పూజా సామాన్లు క్లీన్ చేయడానికి నాకు ఇక్కడ మా ఫ్రెండ్స్ అలాగే సిస్టర్స్ హెల్ప్ చేస్తున్నారండి. ఇంకా అందరము కలిసి మాట్లాడుకుంటూ పూజా సామాన్లని క్లీన్ చేసుకుంటున్నాము. ఇక మేము ఇలా క్లీన్ చేసుకుంటుంటే మా పక్కింటి ఆవిడ బాబా బొమ్మను తీసుకొచ్చి కొంచెం దీన్ని కూడా క్లీన్ చేయరా అన్నారండి. ఇక ఈ బొమ్మను చూడంగానే మాకు సినిమాలో ఒక సీన్ అయితే గుర్తొచ్చింది. అదేదో సినిమాలో రోజు పూజ చేసి చేసి దేవుళ్ళని నల్లగా చేస్తారండి. అలాగే ఇక్కడ మా బాబా కూడా నల్లగా అయిపోయారు. ఇక మొత్తానికి మేమైతే ఆ సీన్ను గుర్తు చేసుకుంటూ నవ్వుకుంటూ బాబాని నీట్గా క్లీన్ చేశాము. మీ దగ్గర ఏమైనా వెండి వస్తువులు అలాగే పూజ దగ్గర పెట్టుకున్న సామాను నల్లగా అయితే ఫస్ట్ వాటిని కోల్గేట్ పేస్ట్తో రుద్దండి. ఆ తర్వాత సబీనా నిమ్మ చెక్క వేసి రుద్దారంటే చక్కగా తెల్లగా వస్తాయి. ఇక్కడ చూసారు కదా, బాబాని చాలా వరకు నలుపు అనేది పోయిందండి. ఇక మేము ఇక్కడ పూజా సామాన్లు కూడా అన్నిటిని నీట్గా క్లీన్ చేసేసుకొని వీటిని ఒక పొడి క్లాత్తో తుడిచేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్న వీటిని నేనైతే ఇలా ప్యాక్ చేసుకుంటానండి. ఇలాంటి కవర్లు ఉంటాయి కదా మన ఇంట్లో, చక్కగా వేటికి వాటికి ఈ విధంగా కవర్లో ప్యాక్ చేసేసుకొని పెట్టేసుకున్నామంటే ఇవి చక్కగా నల్లపడకుండా కొత్తవిలాగా ఉంటాయి. నేను ఎప్పుడు ఇలానే చేస్తూ ఉంటాను. ఇత్తడి సామాన్లు కూడా అంతేనండి. చక్కగా సబీనా నిమ్మ చెక్కతో రుద్దామంటే ఇవి కూడా మెరిసిపోతూ కొత్తవిలాగా ఉంటాయి. ఇలా చక్కగా వేటి వాటికి ప్యాక్ చేసుకొని పెట్టుకుంటే మళ్ళీ మనం వీటిని తీసి వాడుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే ఇలాంటి కవర్లో పెట్టుకుంటే మనకి దేనిలో ఏమున్నాయని కూడా అర్థమైపోతుంది, ఈజీగా తీసి వాడేసుకోవచ్చు పూజ దగ్గర. నేనైతే ఎప్పుడు ఇలానే ప్యాక్ చేసుకొని పెట్టుకుంటానండి. మీకు కూడా ఏమైనా యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. అలాగే లైక్ కొట్టండి. Thank you for watching.